హాయ్, హలో, నమస్తే. నేను మీ Surender. Welcome to Aaranews. Telangana అసెంబ్లీలో చర్చ జరుగుతున్న తీరు ఒకసారి పరిశీలిస్తే, గత బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసిన అరాచకాలను ఇప్పుడు ప్రస్తుత గవర్నమెంటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అరాచకాలను ఎండగట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ యాదాద్రి పవర్ ప్లాంట్, అదేవిధంగా భద్రాద్రి పవర్ ప్లాంట్లో జరిగిన వేలాది కోట్ల అవినీతిపై తీవ్రంగా చర్చ జరిగింది నిన్న. వాస్తవంగా వేల కోట్లు తిన్నట్టు ఆరోపణలు వస్తున్నప్పటికీ దగ్గర వెయ్యి కోట్లకు పైగా నిజ నిర్ధారణ అయినట్లు తెలుస్తుంది. దీనిపైన విద్యుత్ శాఖ మంత్రి, అదేవిధంగా ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ మరియు ktr, ఇతర నేతలకు ఈ దీనిపైన విచారణ జరిపే విచారణ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రజా సొమ్మును దుర్వినియోగం చేసిన వీళ్ళని ఎలాగైనా శిక్షించాలి, ఎలాగైనా వీళ్ళ దగ్గర నుంచి సొమ్ము రాబట్టాలనేది ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము ఆలోచన చేస్తుంది. ఇదే నేపథ్యంలో నిన్న అసెంబ్లీలో చర్చ జరుగుతున్నప్పుడు విద్యుత్ శాఖలో జరిగిన అవినీతిపై వేల కోట్లు దోపిడీ జరిగినట్లు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీవ్ర విమర్శలు చేయడం జరిగింది. కేసీఆర్ ఎన్ని కోట్లు ప్రజాధనం ప్రజాధనం దుర్వినియోగం చేశారో ఇందులో చర్చలో భాగంగా వివరించడం జరిగింది. ఇదే టైంలో బీఆర్ఎస్ నేతలపై తీవ్ర విమర్శలు కూడా చే చేశారు. అయితే సభలో ఉన్న హరీష్ రావు మరియు విద్యుత్ శాఖ మంత్రి, అప్పటి విద్యుత్ శాఖ మంత్రి జగదీష్ రెడ్డి కూడా తిరిగి లేచి కొన్నిసార్లు సమాధానం చెప్పే ప్రయత్నం చేసినప్పటికీ వాళ్ళను కాంగ్రెస్ నాయకులు ఎవరు కూడా మీరు చేసింది చాలు, ఇక కూర్చో అన్నట్టుగా వాళ్ళని తిరిగి కూర్చోబెట్టడం జరిగింది. ఇప్పుడు యాదాద్రి భద్రాద్రి పవర్ ప్లాంట్లో జరిగిన అవినీతిపై విచారణ జరుగుతున్నప్పటికీ వీళ్ళు ఎందుకు అంత తొందరపడుతున్నారు అని ఇటు బీఆర్ఎస్ విమర్శలు చేస్తుండగా, అసలు మీరు చేసిన దాని మీద కమిషన్ వేస్తే ఎందుకు మీరు దాన్ని వద్దని సుప్రీంకోర్టుకు వెళ్ళారు అని చెప్పేసి సీఎం గారు మాట్లాడడం జరిగింది. ఇక్కడ పదిహేను వందల కోట్లు ఓన్లీ ఈ యాదాద్రి పవర్ ప్లాంట్లోనే అవినీతి జరిగినట్లు ఆరోపణలు వస్తున్నప్పటికీ, అదేవిధంగా భద్రాద్రిలో కూడా చాలా అవినీతి జరిగిందని ఇప్పుడు నేటి ప్రభుత్వము దానిపైన విచారణ జరుపుతుంది. కాబట్టి ఇలాంటి అవినీతికి పాల్పడ్డప్పుడు ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షించాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరిపి కాలయాపన చేయకుండా దానికి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వానికి సూచన చేస్తున్నాం. ఓన్లీ అసెంబ్లీలను లేదంటే ప్రెస్ మీట్లను ఇంకెక్కడైనా మీటింగ్లలో వాళ్ళని మీరు అవినీతి చేశారు, మీరు అంత డబ్బు అంత డబ్బు తిన్నారు, మీరు ప్రజా సొమ్ము వృధా చేశారు, మీరు లక్షల కోట్లు దండుకున్నారు అని చెప్పి విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా వాస్తవాల రూపంలో విమర్శలు చే విమర్శలు చేయడం కాకుండా వాస్తవంగా ఈ విచారణ చేసి ఎవరైతే నిజంగా తప్పు చేశారో వాళ్ళని శిక్షించి వారిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేయడం జరుగుతుంది. అయితే ఈ అసెంబ్లీలో డిస్కషన్ అయిన వివరాలన్నీ ఇప్పుడు రాష్ట్ర ప్రజలు చూసినప్పటికీ గత గవర్నమెంటు ఎందుకు అధికారం కోల్పోయిందో, ఆ గులాబీ పార్టీ ఎందుకు నేడు కనుమరుగవుతుందో అది అందరికీ తెలుసు. ఇకనైనా ఇప్పుడున్న ప్రభుత్వము అలాంటి అరాచకాలకు, అలాంటి తప్పుడు నిర్ణయాలకు తప్పిదాలు జరగకుండా ఎల్ ఎవరి ద్వారా కూడా పార్టీ కానీ ప్రభుత్వం కానీ చెడు పేరు తీసుకురాకుండా చూడ చూడాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రజలు సూచిస్తున్నారు. పదేళ్ళు పాలించిన బీఆర్ఎస్ గవర్నమెంట్కు ఎవరైతే జనము ఏ విధంగా ఓటుతో బుద్ధి చెప్పారో, ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా ఎవరో ఎవరో ద్వారానైనా సరే ఈ ప్రభుత్వానికి చెడు పేరు వస్తే తిరిగి వీళ్లకు కూడా అదే గతి పడుతుందని ఇప్పటికే చాలామంది హెచ్చరిస్తున్నారు. సంక్షేమ పథకాలు కావచ్చు, మీరు ఇచ్చిన ఆరు గ్యారంటీలు కావచ్చు, ఇంకా ఇతర అభివృద్ధి పథకాలు, ఇతర హామీలన్నింటినీ నెరవేర్చాల్సిందిగా, పేద ప్రజల పట్ల సానుకూలంగా ఉండాల్సిందిగా వీళ్ళందరూ సూచిస్తున్నారు. నిన్న జరిగిన చర్చ చర్చ వివరాలని మనము ఒకసారి పరిశీలించి చూస్తే గత ప్రభుత్వం మీద వీరు చేసిన ఆరోపణలు నిజమైనప్పటికీ వాటిని నిజ నిర్ధారణ చేసి శిక్షకు అర్హులైతే వాళ్ళని శిక్షించాల్సిందిగా ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు. ఇప్పుడు సభకు రాకుండా దాక్కున్నంత మాత్రాన కేసీఆర్ చేసిన తప్పులు మాసిపోతాయి అంటే అలాంటిది ఏమీ ఉండదు. వీరు నిజంగా నిజంగా వీళ్ళు ఎంక్వైరీ చేసి దర్యాప్తు సంస్థల ద్వారా కానీ లేదంటే కమిషన్ ద్వారా కానీ వీళ్ళు ఎంక్వైరీ చేసి ఎవరైతే తప్పు చేశారో, ఎవరైతే వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు తిన్నారని కాళేశ్వరం కావచ్చు, తర్వాత ధరవని ధరణి వెబ్ పోర్టల్ ద్వారా కావచ్చు, అదేవిధంగా మిషన్ భగీరథ కావచ్చు, ఆ తర్వాత గొర్రెల పంపిణీ పథకం ద్వారా కావచ్చు, ఇతరత్ర ఏదైనా సరే ఎవరైనా ఒక్క రూపాయి ప్రభుత్వం కానీ ప్రజల సొమ్ము తిన్నట్టయితే వారిని కక్కించాల్సిందే, వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిందే, వాళ్ళను ఇప్పుడు జైల్లో పెట్టాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంటుంది. ప్రజాక్షేత్రంలో ఎవరైతే తీర్పుకు గురి అవుతారో వాళ్ళు శిక్షకు అర్హులని చెప్పేసి చాలామంది అంటుంటారు. ఈరోజు ఊరికనే అధికారం కోల్పోలేదు వాళ్ళు. ఎందుకు వాళ్ళు ప్రభుత్వం నుంచి దిగిపోయారో వాళ్ళకి తెలుసు. వాళ్ళు చేసిన తప్పిదాలు ఏంటో కేసీఆర్ తెలుసు, కల్వకుంట్ల కుటుంబంకు తెలుసు. కాబట్టి ఓన్లీ చర్చలు భాగంగానే వీళ్ళని విమర్శించడం కాకుండా దర్యాప్తు స్థాయిలో విచారణ జరిపి వీళ్ళపై శిక్ష వేయాలని జ జగదీష్ రెడ్డి కావచ్చు, కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, కేసీఆర్ కావచ్చు, ఎవరైనా సరే అవినీతికి పాల్పడితే విద్యుత్ కొనుగోలే కాదు, ఇంకా ఇతర ఏదైతే కాళేశ్వరం అయినా ఇంకెక్కడైనా సరే అవినీతికి పాల్పడ్డట్టు నిరు నిరూపణ జరిగితే వాళ్ళపై శిక్షించాలని చెప్పి, వాళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆరా న్యూస్ కోరుకుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ మరియు రిలేటివ్స్కి పంపించండి. వాళ్ళను కూడా మా Aara News HD ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ఆరా న్యూస్ ఈ పేపర్ను ఫాలో అవుతూ ఉండండి. ఆరా న్యూస్ వెబ్సైట్ను తప్పకుండా చూడండి. Thank you, thank you very much. నమస్తే.